హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. చాలా టేస్టీ అండ్ హెల్తీ అండి. ఇది చాలా బాగుంటుంది పచ్చడి అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మామిడికాయ పచ్చి కొబ్బరితో మా పచ్చడి చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు ఇలా పచ్చడి చేసుకొని తిన్నామంటే పుల్ల పుల్లగా, కారం కారం చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అలాగే ఇప్పుడు వచ్చేసి కొబ్బరి పచ్చడి, మామిడికాయ కొబ్బరి పచ్చడి కావాల్సిన పదార్థాలు. ఫస్ట్ అయితే ఒక మామిడికాయ తీసుకున్నాను నేను, మీడియం సైజ్ అండి. ఇది పచ్చడి మామిడికాయ అండి, పుల్లగా ఉంటుంది. అలాగే ఇది వచ్చేసి కొబ్బరి అండి. ఒక చిప్పదాకైతే కొబ్బరి తీసుకున్నాను నేను. బ్యాక్ సైడ్ మొత్తం తీసేసి వైట్ది ఒకటి వేసేస్తున్నానండి. కావాలంటే అలాగైనా వేసేసుకోవచ్చు. అలాగే వెల్లుల్లి రెబ్బలు తీసుకున్న ఒక పది, కొద్దిగా కొత్తిమీర, కారం సరిపడా పచ్చిమిర్చి అండి. మీరు పచ్చిమిర్చి వద్దంటే కనుక ఎండుమిర్చితో కూడా చేయొచ్చండి. అలాగే ఒక స్పూన్ వచ్చేసి జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్ అండి. ఇవి అయితే తీసేసుకోవాలి. ఫస్ట్ అయితే మామిడికాయని మొత్తం నీట్ కడిగేసి ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే కొబ్బరి కూడా, పచ్చి కొబ్బరిని కూడా మొత్తం అయితే ఇలా కట్ చేసి పెట్టేశాను కదండి. ఇప్పుడు వచ్చేసి ఒక మిక్సీ జార్లో అయితే నేనైతే ఈరోజు మిక్సీ జార్లో ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ మిక్సీ జార్ తీసుకున్నాను. మిక్సీ జార్ తీసుకొని అందులో పచ్చిమిర్చి యాడ్ చేసేసుకోవాలండి. పచ్చిమిర్చి అలాగే కొత్తిమీర, స్పూన్ జీలకర్ర వేసేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇది వచ్చేసి ఫస్ట్ అందులోనే వెల్లుల్లి కూడా వేసేసి గ్రైండ్ చేసేద్దాము. ఇప్పుడు మనం వచ్చేసి మెత్తగా అయితే ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదండి. ఇంకా అక్కడక్కడ పచ్చిమిర్చిని కానీ నెక్స్ట్ ఇంకొకసారి గ్రైండ్ చేస్తే మెత్తగా అయిపోతుందండి. చూడండి, పచ్చిమిర్చి, కొత్తిమీర, జీలకర్ర, వెల్లుల్లి వేసేసాం కదా. ఇప్పుడు వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు అలాగే పచ్చి కొబ్బరి ముక్కలు వేసేసుకోవాలండి. చాలా అంటే చాలా టేస్ట్, అసలు పుల్లగా చాలా బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది పచ్చడి మాత్రం. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు అనేది యాడ్ చేసేసుకోవాలి మనము. మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసేసుకోవాలండి. మరీ మెత్తగా పేస్ట్ లేకుండా ఒక రకంగా బరక బరకగా గ్రైండ్ చేసేసుకోవాలండి. అప్పుడే మనకు అక్కడక్కడ చిన్నగా మామిడికాయ ముక్కలు కానీ కొబ్బరి కానీ తగులుతుంటే కన్నా టేస్ట్ అనేది అద్దరహో అండి, అసలు అంత కమ్మగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఇలా మామిడికాయ పచ్చడి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. మనం ఒకవేళ తాలింపైనా వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ ఒట్టిదైనా తినేసుకోవచ్చు అండి. అంత టేస్ట్గా ఉంటుంది బాగా పచ్చడి మాత్రం. చూడండి, నేనైతే ఈ మాదిరిగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను కదా. ఇప్పుడు వచ్చేసి దీని పచ్చడికి తాలింపు అనేది పెట్టేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఫస్ట్ అయితే ప్యాన్ హీట్ అయిన తర్వాత మనమైతే ఆయిల్ వేసేసుకోవాలండి. నేను వచ్చేసి ఒక ఫోర్ టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసేసానండి. ఆయిల్ బాగా ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత పచ్చెనగపప్పు వేయాలండి. ఒక స్పూన్ పచ్చెనగపప్పు, అలాగే మినప్పగుండ్లు ఒక స్పూన్ అయితే మినపగుండ్లు వేసాను. అలాగే జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అండి, తాలింపు దినుసులు ఇవైతే వేసేసుకొని పప్పులు మనం ఎంత వేసుకుంటే పంటి కింద తినేటప్పుడు పంటి కింద పడితే అంత టేస్ట్గా ఉంటాయండి. చాలా బాగుంటాయి పప్పులు కూడా, కమ్మగా వస్తుంది. ఇలా కరివేపాకు కూడా వేసేసి బాగా ఫ్రై చేసేసుకోవాలండి. మనకు పప్పులు అప్పుడే కమ్మటి వాసన వస్తున్నాయి చూడండి, ఎంత బాగుంటుందో పచ్చడి ఇలా పప్పులు వేసుకొని తింటే. అలాగే ఫైనల్లీ కొద్దిగా అయితే పసుపు యాడ్ చేసేసానండి. పసుపు వేసిన తర్వాత ఒకసారి జస్ట్ అలా కలిపేసి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి పచ్చడి, ఆ పచ్చడి వేసేసుకోవాలండి ఇందులో. ఇప్పుడు మొత్తం అసలు ఇంకా పచ్చడి అనేది ఇంకా కలర్ఫుల్గా అయిపోతుందండి పచ్చగా, అసలు చాలా బాగుంది చూడండి. ఇలా బాగా కలిపేసుకొని మనం అన్నీ పచ్చివే వాడాం కదండి, పచ్చిమిర్చి, కొత్తిమీర, అలాగే పచ్చి కొబ్బరి, మామిడికాయ పచ్చి అన్ని పచ్చి వేసాం కదా. ఒక్క రెండు నిమిషాలు ఇలా ఆయిల్లో మగ్గనిచ్చామంటే కనుక చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుందండి. అందులో మామిడికాయలు నీరు శాతం కూడా తగ్గుతుంది, టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగుందో కదా అసలు, కలర్ఫుల్గా చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామంటే సూపర్ అంటే సూపర్ అండి, చాలా బాగుంటుంది పచ్చడి. తినండి, టేస్టీ టేస్టీ మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. అసలు చూస్తుంటే నోరు ఊరిపోతుందండి, అంత బాగుంటుందండి. అసలు ఎవరే కానీ నమ్మరండి ఇది మామిడికాయ పచ్చి కొబ్బరి పచ్చడి అంత టేస్ట్ ఉంటుంది. మనం ఇలాగే ఫ్రై చేసాం కదండి, మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నామంటే కానీ ఒక వన్ వీక్ స్టోర్ చేసుకోవచ్చండి. పచ్చడి మాత్రం చాలా బాగుంటుంది. బయట అయితే కానీ ఒక టూ డేస్ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే వన్ వీక్ దాకైనా చెక్కు చెదరకుండా అంతే టేస్ట్ అంతే కమ్మగా ఉంటుందండి. అసలు వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తిన్నామంటే సూపర్ అండి. దీని కింద మనకు పప్పు చారు కానీ పప్పు కానీ ఏం అవసరం ఉండదండి. ఈ పచ్చడితో తిని పెరగన్నం తిన్నామంటే అంతేనండి, అంత టేస్ట్గా ఉంటుందండి. ఓకేనండి, ఈరోజు వీడియో అయితే ఇదండి. వీడియో నచ్చితే కన్నా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియో కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి, ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని వీడియో కోసం అయితే మా channel. Thank you for watching. Bye అండి.